శ్రమల కాలంలో కుంగిపోకూడదు. శ్రమ దినమున నీవు కుంగితే చేతగాని వాడు అవుతావు. శ్రమలు వచ్చినప్పుడు నీ భక్తి బయటకు వచ్చింది. శ్రమలు వచ్చినప్పుడు నువ్వేంటో నిరూపించుకోవాలి. శ్రమలను తట్టుకొని, శ్రమలను ఓర్చుకొని, శ్రమలను గెలిచి నువ్వు నిలబడాలి. అది స్తోత్ర. శ్రమ దినమున నీవు కుంగితే ఎవరికి శ్రమలు రాలేదు? దావీదుకు శ్రమలు రాలేదా? దానియేలుకు శ్రమలు రాలేదా? షద్రకు మేషాకు అబేద్నెగోలకు శ్రమలు రాలేదా? బైబిల్లో భక్తులకి, పౌలు గారికి శ్రమలు రాలేదా? అపోస్తలులకు శ్రమలు రాలేదా? ఎంతోమందికి శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి. అయినా వాళ్ళు శ్రమలు సహించి ఓర్చుకొని నిలబడ్డారు. అదే విధంగా నీవు కూడా నిలబడదువుగాక. నిలబడు, చూడు చూడు, చివరికి ఏమైందో చూడు. కొంతకాలం అయిన తర్వాత, కొంత సమయం అయిపోయిన తర్వాత నీ శ్రమలు ఓర్చుకున్నందున, బాధలు ఓర్చుకున్నందున, నువ్వు చివరి దాకా వెళ్ళినందున తిరిగి మళ్ళా నిన్ను ఆయన పైకి లేవనెత్తుతాడు. స్తోత్ర.